అలాగే 2018లో ఇంకొక పిటిషన్ వేశారు ఒక 6-7 సంవత్సరాల క్రితం. ఇందులో కూడా శివశక్తి, హిందూ జనశక్తి ఆర్గనైజేషన్స్ని బ్యాన్ చేసేయండి, వీళ్ళు బైబిల్ బట్టలు కూడా తీసేస్తున్నారు, జనాలు తిరగబడుతున్నారు, మేము బజార్లో తిరగలేకపోతున్నాం, మత ప్రచారాలు చేయలేకపోతున్నాం, మత మార్పిడి చేయలేకపోతున్నాం, కాబట్టి ఈ సంస్థలను బ్యాన్ చేసేయండి అని చెప్పి తెలంగాణ హైకోర్టులో, వీడి పేరేంది, సత్యశీలరావు అంట, వీడి పేరు సత్యశీలరావు ఏదో ఉంది. తర్వాత ఆ బోడా నాయక్ అని ఒకడు ఉంటాడు కదా, పని పట్ల పోరంబొగ్గాడు, వీళ్ళందరూ కలిసి వీళ్ళు రిప్రజెంటేటివ్గా All India True Christian Council అంటే మన సిడి బందర్రావు తెలుసుగా, మన పిడి సుందర్రావు వాళ్ళ శిష్య బృందం అనుకుంటా వీళ్ళు. 2018లో ఇట్లా ఒక పెద్ద పిటిషన్ వేశారు. దీంట్లో ఒక 135 వీడియోస్ లింకులు ఇచ్చారు. లింకులు ఇచ్చి ఇగో పుస్తకాలు, వాళ్ళు రాసిన పుస్తకాలు, వాళ్ళ మీద గతంలో కూడా కొన్ని కేసులు అయ్యాయి అని చెప్పి ఆ ఎఫ్ఐఆర్ కాపీలు పెద్ద చాంతాడంత చిట్టా తయారు చేసుకెళ్ళారు.